ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Kleemkara devotional and vlogs. ఈ రోజు అందరికీ కూడా durga devi navarathrulu శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ప్రతి ఒక్కరూ కూడా దుర్గమ్మ వారి నవరాత్రులు మొదటి రోజున అందరూ చక్కగా ఇళ్లల్లో మనశ్శాంతిగా అమ్మవారిని భక్తితో శ్రద్ధతో ఆరాధిస్తారు కదా. నేను ఎలా చేసుకున్నాను అనేది మీకు చిన్న వీడియో ద్వారా మీకు నేను తెలియజేయబోతున్నాను. ఖచ్చితంగా మీకు అమ్మవారిని నిజంగా అమ్మవారు వచ్చి కూర్చున్నారా అనేటట్టు ఫీలింగ్ కూడా మీకు వస్తుంది. నాకైతే మాత్రం ఉదయం నుండి ఇక్కడి నుంచి కదలాలని అయితే అనిపించట్లేదు అస్సలుని. ఖచ్చితంగా మీకు కూడా నేను అమ్మవారి యొక్క దర్శనం చేపించాలి. చేసుకునే వాళ్ళు ఉంటారు, చేసుకోలేని వాళ్ళు ఉంటారు కదా. చేసుకొని ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి యొక్క దర్శనం కలుగుతుంది కదా చూసే వాళ్ళకి. అలాగే అమ్మవారి యొక్క ఆశీస్సులు కూడా కలగాలని ఆశిస్తూ మీ అందరి కోసం అమ్మవారిని ఒక్కసారి మీకు నేను చూపిస్తాను, చూసేయండి. చూడండి అమ్మవారి రూపం ఎంత కలగా వచ్చారో అసలు. అమ్మవారిని చూస్తూ ఉంటే రెండు కళ్ళు కూడా సరిపోవడం లేదు. నేనైతే ఈ శారీ కట్టాలని అసలు అనుకోలేదు, కానీ కొత్త చీర ఇది ఎలా ఉంది కదా అని చెప్పేసి తీసుకున్నాను. అమ్మవారు మీకు ఎలా అనిపించారు అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. అఖండ దీపం అయితే ఇదిగో ఫోటో పెట్టుకొని నిమ్మకాయ మాల వేసుకున్నాను. అమ్మవారి ముందు అఖండ దీపం పెట్టుకున్నాను. పసుపు కుంకుమ గిన్నెలు ఖచ్చితంగా నేను పెడతాను కదా అవి. ఇదిగోండి గణపతి, తెల్ల జిల్లేడు గణపతి చేసుకున్నాను. ఎందుకు అని అంటే మనం పసుపు గణపతి చేసుకున్నాం అనుకోండి, ఆ గణపతి 9 రోజుల పాటు కొంచెం పగిలినా ఏదైనా అయినా కూడా మనకి మనసు అతలాకుతలం అయిపోతూ ఉంటది. అందుకని చెప్పి నేను తెల్ల జిల్లేడు గణపతి పెట్టేసుకున్నాను అనమాట. కలసం ఈరోజు నేను బెల్లం పరమాన్నం చేసుకున్నాను, బెల్లం పానకం పెట్టుకున్నాను. అమ్మవారి రూపం అయితే ఇదిగోండి చక్కగా. వేపాకులు అంటే అమ్మకి చాలా ఇష్టం కదా. ప్రతి ఒక్కరూ కూడా durga devi ద్వాత్రింశ నామాలు పారాయణ చేసుకోండి, కనకధార కూడా చదువుకోండి. అమ్మవారికి మీరు ఈ 9 రోజులు ఎంత నియమనిష్టలతో చేస్తారో అమ్మవారు సంవత్సరం అంతా కూడా మిమ్మల్ని అంత చక్కగా కాపాడుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని భక్తితో నమ్మకంతో కుమారి పూజ కూడా చేసుకోండి. అలాగే శ్రద్ధతో చక్కగా అమ్మవారిని మమ్మల్ని కరుణించు తల్లి అని చెప్పి మొక్కుకోండి. అమ్మవారిని అసలు ఇది కావాలి అని అడగొద్దు. అమ్మా మేం మీ బిడ్డగా నీ ఒడిలో మేము జీవితాంతం ఉండాలి. నా పిల్లలు, నేను, నా భర్త, నా కుటుంబం మొత్తం కూడా నీ యొక్క ఆశీస్సులతో నీ సన్నిధిలో ఉండాలి అనేటట్టు మనం కోరుకోవాలి. అప్పుడు మనం ఖచ్చితంగా అమ్మ ఒడిలో ఉంటే మనకి ఏ కష్టం కూడా దరికి రాదు. మనకి ఇప్పుడున్న కష్టాన్ని, ఆర్థిక సమస్యనో ఆరోగ్య సమస్యనో దీన్ని మనం కోరుకునే కన్నా అమ్మ దగ్గర పూర్తిగా ఉండాలని కోరుకోండి. ఏ తల్లి కూడా తన బిడ్డను చక్కగా చూసుకోవాలనుకుంటారు కదా, అలాగే అమ్మవారు అనుకుంటారు. అర్థమైంది కదా? ప్రతి ఒక్కరు కూడా కనకధార, ద్వాత్రింశ నామాలు, దుర్గా సప్తశతి మీకు వచ్చినది ఏదైనా పారాయణ చేసుకోండి. మాకు ఇది రాదు అని మీకు ఏమైనా అనుకుంటే, మాకు చదువుకోవడం రాదు అనుకుంటే మీరు ఖచ్చితంగా ఓం దుర్గాయ నమః, శ్రీ మాత్రే నమః. లలిత సహస్రనామం చదువుకోవడం వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా చదువుకోవచ్చు. చూసారు కదా, నాకైతే మాత్రం అమ్మవారి ముందు కూర్చొని అస్సలు లేవాలని అనిపించట్లేదు. నిజంగా నేను ఇక్కడే కూర్చొని ఉంటానేమో ఈ 9 రోజులు కూడా. కానీ అమ్మవారికి ఇది పెట్టాలి, మేము అది పెట్టాలి, ఇలా చెయ్యాలి అని ఎప్పుడు భయపడకండి. అమ్మ అనేసి అంటే మన కన్న తల్లి ఎలాను, మన కన్న తల్లి మనల్ని ఏమి ఇచ్చినా కూడా ఆమె ఇది ఇవ్వలేదు, ఏం పెట్టినా నా బిడ్డ ఇది పెట్టలేదు అని అనుకోరు కదా. అలాగే అమ్మను కూడా మన కన్న తల్లితో సమానం అనమాట. ఈ సృష్టికే ఈ జగన్మాత ఆమె. ఆమె లేనిదే ఈ రోజు మనం లేము. కాబట్టి ఆమెకు మనకు కలిగినది యథాశక్తి అనేది మన శాస్త్రంలో చెప్తూనే ఉన్నారు. యథాశక్తి అంటే నా శక్తి కొలది నేను, నీ శక్తి కొలది నువ్వు, అలా అనమాట. ఎలా చేసినా ఏం చేసినా అమ్మవారు పిలిస్తే పలికే దైవం అనమాట. ఖచ్చితంగా కూడా మీ అందరూ కూడా అమ్మవారి ఆశీస్సులు పొందండి. ఒకవేళ మేము కలసం, అఖండ దీపం, ఇలా పూజ ఇదేది మేము చేసుకోలేకపోతున్నాము అని బాధపడేవారు అమ్మవారి నామాన్ని ఉచ్చరించండి. ఇలా చేసే వాళ్ళు ఉంటారు కదా ఎవరో ఒకరు, అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి రోజు దర్శనం చేసుకోండి. గుడికి వెళ్ళి కూడా దర్శనం చేసుకోవచ్చు. కానీ చాలా జాగ్రత్తగా 9 రోజులు కూడా అమ్మవారి మీద నామస్మరణ చేస్తూ, అమ్మవారి మీద భక్తి శ్రద్ధతో, ఆమె మీద నమ్మకంతో చక్కగా గడపండి. అమ్మవారి నామస్మరణతో గడపండి. కనకధార మాత్రం ఉదయం సాయంత్రం చదవడం మర్చిపోవద్దు. Durga ద్వాత్రింశ నామావళి అమ్మవారి స్వయంగా తల్లే ఇచ్చినటువంటి నామాల 32 నామాలు కూడా, ఆ నామాలు చదివితే ఖచ్చితంగా అమ్మవారు మన దగ్గరకు వచ్చి కూర్చుంటారు. నేనైతే మాత్రం 108 టైమ్స్ చదువుకుంటా, దగ్గర దగ్గర 1 అవర్ పైనే పడుతుంది అనమాట చదవడానికి. డైలీ అంటే కొత్తగా చదివే వారికి, నాకైతే మాత్రం 40 మినిట్స్ దగ్గర పడుతుంది, నాకు అలవాటు కాబట్టి. ఖచ్చితంగా కూడా చదవడం రాని వారు దుర్గాయే నమః అనే నా మంత్రాన్నైనా కూడా ఉచ్చరించండి. తప్పకుండా ఈ 9 రోజులు అమ్మవారి దగ్గరగా ఉండండి. అమ్మవారి శక్తి రెట్టింపు అవుతుంది. అమ్మవారు మన దగ్గరికి వచ్చి ఉంటుందన్నమాట. ఈ నవరాత్రులన్నీ కూడా అమ్మవారికి ప్రీతికరమైనవి. అమ్మవారి శక్తి రెట్టింపు అవుతుంది. అమ్మవారు మన దగ్గరికి వచ్చి కూర్చుంటారు. ఎక్కడైతే ఆమె పేరు వినబడుతుందో అక్కడ ఖచ్చితంగా అమ్మవారి శక్తి ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి, నియమాలు పాటించండి. మీ శక్తి కొలది మీరు ఆరాధన చేయండి. సంతానం లేని వారు ముఖ్యంగా కుమారి పూజ చేయండి. అయితే మీకు ఎలా అయితే వీడియో చూసి ఉంటారు కదా, స్కిప్ చేయకుండా ఎక్కడాను, మీకు అమ్మవారు ఎలా అయితే అనిపించారో నాకు కూడా ఒక్కసారి కామెంట్ చేయండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ఆశిస్తూ, అందులో నేను కూడా ఉండాలి, అందరం బాగుండాలి, అందులో నేను ఉండాలి, చల్లగా అందరినీ అమ్మవారు చూడాలని ఆశిస్తూ మీ అందరికీ మరొక్కసారి దుర్గాదేవి నవరాత్రుల శుభాకాంక్షలు తెలియజేస్తూ జై భవాని.